Hello friends, welcome to my vlogs at the rate Lohi and this is Lohitha. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే హ్యాండ్స్ ఖర్చు కనబడకుండా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది చెప్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మన కటింగ్ వీడియోస్ కనుక చూసినట్లయితే నేను హ్యాండ్స్ కటింగ్ చేసేటప్పుడే ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీసేస్తాను అనమాట. సో అలా తీసేటప్పుడు నేను చిన్న టక్ ఇస్తాను. దానివల్ల ఏంటంటే మనకి ఈజీగా తెలుస్తుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏది ఫ్రంట్ పార్ట్కి వస్తుందో ఏది బ్యాక్ పార్ట్కి వస్తుందో అన్నది తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసే ముందు లైనింగ్ క్లాత్స్ని ఎదురెదురుగా పెడితే ఆ రెండు లోతు ఇచ్చినవి కూడా ఎదురెదురుగా వచ్చినట్లుగా చూసుకోవాలి. అప్పుడు మనం మెయిన్ పీస్ అనేది అటాచ్ చేస్తే అది ఫినిష్ అయిన తర్వాత రెండు హ్యాండ్స్ ఒకవైపే వచ్చినట్లుగా కాకుండా ఎటు సైడ్ రావాల్సింది అటువైపుగా వస్తుందన్నమాట. ఇది ఒక టిప్. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కొత్తలో, రెండు కూడా ఒక సైడే వచ్చినట్లుగా స్టిచ్చింగ్ చేసుకుంటారు. అలా కాకుండా ఈ టిప్ పాటించడం వలన చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ మీకు లైనింగ్ క్లాత్ కనుక ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా అటాచ్ చేయి చేసుకోవాల్సి ఉంటే అటాచ్ చేసుకోండి. అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను చూసినట్లయితే నేను హ్యాండ్ షేప్ అన్నది కటింగ్ చేయలేదు ఒరిజినల్ క్లాత్కి. ఇలా స్ట్రైట్గా బాక్స్లో అయితే కటింగ్ చేసుకున్నాను. ఎంత హైట్ ఉందో అంత హైట్ తీసుకొని షేప్ అన్నది తీయకుండా కటింగ్ అన్నది చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే లైనింగ్ క్లాత్ మీదుగా స్టిచ్చింగ్ అన్నది వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు ఇలా స్టిచ్చింగ్ వేసాను కదా, ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇప్పుడు కటింగ్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఆ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, మనకి ఏమైనా జాయింట్స్ పడితే మనం వేరే క్లాత్ వెతుక్కోకుండా ఈ ఎక్స్ట్రా క్లాత్నే ఆ సైడ్ జాయింట్స్ దగ్గర యూజ్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఈజీ అవుతుంది, టైం కూడా కొంచెం సేవ్ అవుతుంది. ఎందుకంటే మెయిన్ క్లాత్ కొంచెమే ఉందనుకోండి, అప్పుడు ఆ క్లాత్ గురించి వెతుక్కోని అవసరం ఉండదు. ఈజీగా ఈ హ్యాండ్ జాయింట్ చేసిన ఎక్స్ట్రా క్లాత్తోనే మనం ఈజీగా జాయింట్ అన్నది చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆ ఎక్స్ట్రా అటాచ్ చేసాం కదా క్లాత్ని, దాన్ని కూడా లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు ఎక్స్ట్రా కొంచెం క్లాత్ ఉంది కదా మెయిన్ క్లాత్, దాన్ని కటింగ్ చేసేస్తున్నాను అనమాట. సేమ్ it side కూడా అదే విధంగా చిన్న క్లాత్ అన్నది జాయింట్ చేసుకుంటున్నాను.
మనకి ఖర్చులు అన్నవి ఎక్కడా కూడా బయటికి కనబడవు ఇలా స్టిచ్చింగ్ చేయడం వల్ల. అటు సైడ్ బ్యాక్ సైడ్ అవనివ్వండి, బ్యాక్ సైడ్ కూడా కనబడవు, మనం ఎక్కడ అటాచ్ చేసామో అన్నది తెలియదు అనమాట. ఇవి ఎలాగా లోపలికే వెళ్ళిపోతుంది, మనకి కనిపించదు అనుకోండి, కానీ నీట్ ఫినిషింగ్ ఉంటుంది ఇలా చేసుకోవడం వల్ల. సో ఇప్పుడైతే ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా, ఆ క్లాత్ని కూడా కటింగ్ చేసేద్దాం. కటింగ్ చేసాక చూడండి, ఇప్పుడు మనం మిడిల్లో టక్ ఉంటుంది కదా, ఆ మిడిల్ టక్ దగ్గరికి కరెక్ట్గా టక్ ఇచ్చుకొని అండ్ అలానే చంక లోతుంది కదా, అక్కడ కూడా ఒక చిన్న టక్ ఇచ్చి ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసేటప్పుడు మనకి క్లాత్ అన్నది ఎక్కువ తక్కువ లేకుండా అంతా ఈక్వల్గా ఉన్నట్లుగా కటింగ్ చేసుకుంటే అది మనకి తర్వాత షోల్డర్ అది హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు యూజ్ అవుతుంది. ప్లస్ సింబల్ అనేది వస్తుంది అనమాట ఇలా ఎక్కువ తక్కువ లేకుండా ఉంటే.
అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.